ఆస్ట్రేలియా పర్యటనలో చివరి రోజు మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడిపారు. ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో మెల్బోర్న్లో నిర్వహించిన CII Partnership Summit road షోలో లోకేష్ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ రావటం వెనుక పదమూడు నెలల నిరంతర శ్రమ దాగి ఉందన్నారు. భారతదేశంలో పెట్టుబడుల గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ను పరిగణించాలని కోరారు. రాష్ట్రంలోని క్రికెట్ ఆటగాళ్లలో ప్రతిభను గుర్తించేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున ఆంధ్ర ప్రీమియర్ లీగ్ను నిర్వహిస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో క్రికెట్ విక్టోరియా ఎగ్జిక్యూటివ్లతో మంత్రి నారా లోకేష్ సమావేశమయ్యారు. ఏపీ క్రీడాకారులను ఐపీఎల్ స్థాయికి తీసుకువెళ్లటమే ఏపీఎల్ ఉద్దేశమని ప్రతినిధులతో లోకేష్ పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ విక్టోరియాల్లో క్రీడాకారుల నైపుణ్యాన్ని పెంచేందుకు ఉమ్మడి శిక్షణ శిబిరాలు, ఫ్రెండ్లీ మ్యాచ్లు నిర్వహించే అంశాన్ని పరిశీలించాలని కోరారు. అనంతరం విక్టోరియా ప్రతినిధులు మాట్లాడుతూ భారత్లో క్రికెట్ అకాడమీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఏపీలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు తమ వంతు కృషి చేస్తామని అన్నారు.